మోహాలే నశించాలి, విరాగాలే ఫలించ.
ఆ సీతారాముడు తాడు బొంగరం లేనివాడు, పెళ్ళొద్దు పెటాకులొద్దు అంటూ వాగుతాడు. మీరు కూడా ఆయన మాయలో పడి వీధులు పట్టుకుపోతే నేనేం కాను, ఇల్లేం కాను.
అంటే శ్యామల, ఇప్పుడు అది పూస్తా కత్తితి సరసాలు.
నోరు ముయ్యండి. ఏ బంట్రోతు ఉద్యోగం అయినా చెయ్యండి, ఓ 400 వస్తాయంటే వినిపించుకోరు. కవిత్వం రాస్తా కథలు చెప్తానంటూ పైచపు వేషాలేస్తారు. ఇంటాయనకి మనం 6 నెలల అద్దె బాకీ ఉన్నాం, గుర్తుందా?
ఎందుకు గుర్తులేదే? ఆయనేమో తను సినిమా తీస్తానని, దానికి ఒక కథ కావాలని ఇప్పటికి నా చేత 1256 కథలు చెప్పించుకున్నాడు. కథ నచ్చితే అద్దె బాకీ మాఫీ చేస్తానంటాడు. ఆ దరిద్రుడికి ఒక్క కథ నచ్చి చావదు. వాడికి కథ నచ్చినప్పుడల్లా అద్దె పెంచా అంటాడు. ఆ అగ్గి పెట్టేంత కొంపకి ఓసారి నెలకి 1.5 లక్ష దాకా అద్దె పెంచాడు తెలుసా? పైపెచ్చి వాడికి కథ వినిపించాలంటే ఆసరాలు చావాలి, అదో చావు.
బావగారు, మీ పెళ్ళైన 15 ఏళ్లకి మా అక్కయ్యని చూసి పెడదామని పొరపాటున భోపాల్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఇలా మీ ఇంట్లో భోజనం చేయాలంటే ఆసనం వెయ్యాలని నిజంగా నాకు తెలియదు బావగారు. ఆ భోపాల్ గ్యాస్ ప్రమాదంలో పోయినా బాగుండేది. ఈ బాబు తప్పేది.
మాట్లాడబాక, మాట్లాడితే ఆశ్రమం పవర్ బాద్ది.
మీరేమైనా అనుకోండి, నా వల్ల కాదు బావగారు. ఈ ఆసనాలు వేయడం నా వల్ల కాదు. నేను పోతా, భోపాల్ పోతా, నేను పోతా, భోపాల్ పోతా.
ఇప్పుడు ఎట్టాగెళ్తావయ్యా? ఇప్పుడు రైలు లేదు.
లేకపోయినా సరే పట్టాలు పరిగెడతా. నేను పోతా, భోపాల్ పోతా.
అదేమిట్రా తమ్ముడు, ఎక్కడికి?
అక్కయ్యా, నా ఒంట్లో ఉన్న అవయవాలన్నింటినీ చాకలి మూట కట్టినట్టు కట్టిస్తున్నాడే బావా. ఈ ఆసనాలు వేయడం నా వల్ల కాదు. నేను పోతా, భోపాల్ పోతా.
అదేమిట్రా, ఓ 4 రోజులు ఉండేళ్ళు.
4 రోజులుంటే 40 ఆసనాలు వేయిస్తాడే బావా. నా వల్ల కాదు. నేను పోతా, భోపాల్ పోతా, నేను పోతా, భోపాల్ పోతా, నేను పోతా.
15 ఏళ్ళకి వచ్చాడు మా తమ్ముడు. అతన్ని ఇలా బెదరగొట్టి పంపించేశారు. ఏం మనుషులో ఏం లోకమో.
నా గొడవ వదిలేసి అట్ట ఈదులోకి వెళ్ళి సూత్త నిలబడు. మన ఇంట్లో ఖాళీ అయిన ఈ వాటాలోకి అద్దెకి తలక మార్చినట్టు వస్తాడేమో.
మరే ఈ వాటా ఖాళీ నెల కావస్తోంది. ఎంత నష్టపోతున్నామో. అదిగో ఆ ఎదురుగుండా ఉన్నాడుగా సీతారామారావు, అతనికి భయపడి ఎవ్వరూ మన ఇంట్లో దిగడం లేదు. చచ్చిపోతున్న ఈ వెధవ గోలతో. రామరామ.
అమ్మో
కవే
మహాప్రభు, ఓ కొత్త కథ చెప్తానండి అయ్యా. ప్రేమ కథ. ఓ అందమైన అబ్బాయికి ఓ ఆకర్షణీయమైన అమ్మాయికి సంబంధించిన కథ.
ఆశ్రమేత్త చెప్పు. ఇంకాపు ఈ లత్తు కోరగల సినిమా తీస్తే నేను ఆరిపోతా. ఈ కథలో ఇలను రాజుగారి బామ్మరిది.
మన సోషల్ కథలో రాజుగారి బామ్మర్ది వద్దు.
తిత్తే తీస్తా, అదే ఎరైటీ. రాజుగారి బామ్మరిది కిరీటం పెట్టుకుని వస్తాడు. ఆడిని చూసి హీరో లెగెడతాడు. ఆడెనకాల రాజుగారి బామ్మరిది పడతాడు. ముందు హీరో వెనక ఈలను, ముందు హీరో వెనక ఈలను చేజు.
మహాప్రభో, ఈ ఆసనం వేస్తుంటే నా కోసాలు కదులుతున్నాయి. ఇప్పుడు నేను ఇది ఆపి పారిపోతా, మీరు నా వెంట పడతారు. ముందు నేను, వెనక మీరు, ముందు నేను, వెనక మీరు. చేసి.
సీతారామరావు గారు, సీతారామరావు గారు.
ఎవరది? అలా పిలవకండి, ఆయన కోపం వస్తుంది. ఆయన పేరులోంచి సీతను ఎప్పుడో తీసేశారు. ప్రస్తుతం ఉత్తి రామారావు గారే. ఏం కావాలి?
ఆయన ఒకసారి కలవాలండి.
మీరు కొత్త బాధ్యతలా?
అవునండి.
అవునండి, సంఘంలో చేరదామని వచ్చాం.
అది అందుకే మీకు బాస్ గురించి పూర్తిగా తెలిసినట్లేదు. ఆయనకి 9 లక్కీ నంబర్. ఏ పని చేసినా 9వ గంటకే చేస్తారు. మండల ఆఫీస్లో సింహాచలం 9వ గంట కొట్టగానే ఆయన ఉపదేశ మందిరం తలుపులు తెరుస్తారు.
ఏమియ్యా సింహాచలమయ్యా, ఎద్దునాగా ఎదిగిపోనావు? సోంబేరినాగా గంటలు కొట్టి నెలకి 50 రూపాయలు తేవడము తప్ప ఇంకో పనేమీ చెయ్యవేమయ్యా సింహాచలమయ్యా?
ఏమియా బయట పని దొరకపోతే ఇంటో వంటైనా చెయ్యవేమియా?
ఏమి అబ్బాయ్యా, గిన్నెలంత తింటావో మంచం అంత తొంగుంటావో? ఆ సిద్ధి దీనికయ్యా నీకే సీని కట్టుకుని వంట సీవియ్యా.
ఏమియ్యా పౌసం లేని ముడివియ్యా, మూతికి మీసం లేదు, మనిషికి రోసం లేదు, ఏమి జన్మమయ్యా నీది? నా కర్మకాలి నిన్ను మనువాడేనయ్యా. నీకి బదులు ఏ అడుక్కునేవాణ్ణి చేసుకున్న సుఖంగా బతికేదాని కదయ్యా.
నాను ఎద్దునయ్యా నీకి నాను వంట చెయ్యాలే పెంచముఖము దానా. ఏమయ్యా బామర్దియా, నాను సీర కట్టుకోవాలయ్యా. ఏమే దిక్కుమాలిన పెళ్ళమా, నాను పౌరుషం లేను నీయా.
నమస్కారం, రండి కూర్చోండి. సోదరులారా, మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి. ఈ జీవితాన్ని ఇలాగే వెళ్ళమర్చాలని నా కోరిక. నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంథాలోనే పెంచుకుంటున్నాను. మా ఇంట్లో మేమిద్దరం మగవాళ్ళమే. మా సెక్రటరీ కైలాసం మగవాడు, మా పని మనిషి సన్యాసి మగవాడు, ఆఖరికి మా ఇంటి గోడల మీద ఉన్న దేవుళ్ళ బొమ్మలు కూడా మగవాళ్ళవే. ఆడదేవతల బొమ్మలు మా ఇంటి గోడల్ని తాకటానికి కూడా వీల్లేదు. అసలు ఆడదంటే ఆడించేది అని అర్థం. స్త్రీ క్షణంలో ఏడుస్తుంది, క్షణంలో నవ్వుతుంది. ఏడ్చి మగాణ్ణి ఏడిపిస్తుంది, నవ్వి మగాణ్ణి ఏడిపిస్తుంది. మగాడి మనసుతో చెడుగుడు ఆడుతుంది, వాడి గుండెతో గోళీలాడుతుంది. ఎంతెందుకు, ఆడది ముళ్ళు, మగాడు అరిటాకు. అరిటాకొచ్చి ముళ్ళుమే పడ్డా, ముళ్ళు వెళ్ళి అరిటాకుమే పడ్డా చిరిగేది ఆకే, చెడేది మగాడి. పెళ్లిలో ఆడది ముహూర్త సమయంలో మగాడి నెత్తిన చేయి పెడుతుంది, అంతే. ఆ తర్వాత అదే చేత్తో ఏడాదికో అంగుళం చొప్పున మొగుణ్ణి అధః పాతాళానికి అణగదొక్కేస్తుంది. ఇక్కడ చప్పట్లు కొట్టుకోవచ్చే. పురాణ ఇతిహాసాలను తీసుకుందాం. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుణ్ణి కాలితో తన్నింది సత్యభామ.